దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది, దాన్ని జ్ఞాపకం చేసి ఈ వాక్యానికి ఒక కోసమెరుపు లాంటి ఒక చిన్న మాటను కూడా జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. చూడండి, సామెతల గ్రంథంలో ఉన్న ఒక చక్కటి మాట. ఆ మాట మరి మన ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో ఉపయోగపడేటువంటి మాట. ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగు. అనుదినము, సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగో వాక్యం. అనుదినము, నేను చదువుతాను, వదిలేసాను. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినివారు ధన్యులు. దేవుని యొక్క ఉపదేశం వినేవారు ధన్యులని వాక్యం రాయబడుతుంది. ఈ మధ్యాహ్న కాల సమయము దేవుడు ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో నీతో లేదా మనతో, మన సంఘంతో మాట్లాడాడు. నేను ఎప్పుడూ ప్రారంభానికి ముందు చెప్తూ ఉంటాను, ఏ మాట అంటే, ఒక వ్యక్తి సమాజానికి పని పనికొస్తే ఒక కుటుంబము దేవుని సంఘానికి అవసరం. ఎందుకంటే దేవుడు ఒక వ్యక్తి ద్వారా రాజ్యాలను, దేశాలను స్థాపించాడు. అదే వ్యక్తి ద్వారా కుటుంబాన్ని కూడా స్థాపించాడు. ఒక వ్యక్తి విస్తరించాలంటే అతనికి కావలసిన ప్రప్రథమైనటువంటిది కుటుంబం కదా. సంతానం లేదా తరం మిగిలి ఉండాలంటే ఆధారమైనది కుటుంబమే. కుటుంబం విస్తరిస్తేనే అతని సంతానం అభివృద్ధి పొందిద్ది, వంశావళిగా మార్చబడిద్ది. లేదా ఒక్కడిగానే మిగిలిపోతే వృద్ధి ఉండదు, అతను ఒక్కడే మరణిస్తూ ఉంటాడు. ఈ దినం దేవుడు మనతో మాట్లాడాడు. ముగ్గురు వ్యక్తులని ముందు పెట్టాడు. ఈ ముగ్గురు వ్యక్తులు కుటుంబానికి ఆధారమైనటువంటి వారు. ఎవరి వ్యక్తులంటే, మొదటి వ్యక్తి గిద్యోను. ఇతడు ఇశ్రాయేలీయుల యొక్క గోత్రంలో, ఎఫ్రాయిం యొక్క సంతానంలో, క్షమించండి, మనష్షే గోత్రంలో అతని యొక్క కుటుంబం ఒక సాదాసీదా కుటుంబమే. కానీ దేవుని ప్రణాళిక అతని ద్వారా జరిగించాలని ఉద్దేశంతో ఏమండి, మిగిలిన ధాన్యాన్ని, అంటే దొంగలు ఎత్తుకుపోతే మిగిలిన ఆ గోధుమల పంటను చాటుగా చేసుకుంటున్నాడు. ఈ చాటుగా ఉన్నవాడి దగ్గరికి వెళ్ళింది దేవుని యొక్క దూత.
దేవుని దూత వెళ్ళి చాటుగా ఉంటున్నావు, నువ్వు చాటుగా ఉండకూడదు, బహిరంగం అవ్వాలి అన్నాడు. నాకంత బలం లేదయ్యా, నేను అంత బలవంతుణ్ణి కాదు, బహిరంగంగా అవ్వడానికి లేదా ఇశ్రాయేల్ని విడిపించడానికి నాకు శక్తి చాలదు, నా వల్ల కాదు అన్నాడు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, రా గిద్యోను, నేను నిన్ను వాడుకుంటానంటే సూచనలు సలహాలు ఎన్నో జరిగినాయి, అన్నీ అయిపోయినాయి. అన్నీ అయిపోయిన తర్వాత గిద్యోను గ్రహించాడు. గ్రహించి దేవుని యొక్క పరాక్రమ కార్యాన్ని నెరవేర్చాడు. అంతా బాగానే ఉంది, కానీ ఒక చోట తాను ఫెయిల్ అయిపోయాడు. దేవుని చిత్తము నెరవేర్చుటలో నువ్వు ఎంత సఫలీకృతం జరిగించినా కుటుంబం కాడకు వచ్చేసరికి దాని సఫలీకృత కనపడలేదు అనుకోండి, నువ్వెంత పేరు సంపాదించినా అది వృద్ధానే అయిపోయింది. ఎందుకంటే లోక సామెత, అంత గెలిచి చూడడం కంటే ఇంట గెలిచడం అంటే అది గొప్ప విషయం అంట. ఇంట గెలవాలి మనం, మన ఇంట మనం గెలవాలి. క్రైస్తవులు అంటే మందిరంకే మనం పరిమితం అవ్వకూడదు. ఏదో సమాజానికి కనపడేటట్లుగా మనం భక్తి ముసుగులు వేసుకొని తిరగకూడదు. క్రైస్తవుడు బహిరంగ జీవి, అతడు ఎదుటి వారికి తన జీవితాన్ని బహిర్గతం చేసేటువంటి వాడు. ఏ విషయాల్లో బహిర్గతం చేస్తాడు? నడవడికలో, ప్రవర్తనలో, అన్ని విషయాల్లో తన్ను తాను బహిర్గతం చేస్తాడు. క్రీస్తు వారు కూడా ఆయన అనేకులకు తన్ను తాను పరిచయం చేసుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన యొక్క నడవడిక, మన ప్రవర్తన అంతా మనతోనే మనమే అన్నట్లుగా ఉండకూడదు. మన తర్వాత మన తరము, మన యొక్క కుటుంబం, మన యొక్క మన యొక్క జీవి, మన యొక్క పిల్లలు దేవుని సన్నిధిలో నిలిచినట్లుగా మనం నడవాలి, నిలుచు. అందుకే సామెతల గ్రంథం చూడండి, పదమూడో అధ్యాయము ఇరవై రెండో వాక్యం. సామెతల గ్రంథము పదమూడో అధ్యాయము ఇరవై రెండో వాక్యం. మంచివాడు మంచివాడు తన పిల్లల పిల్లలనంట ఆస్తికి కర్తలుగా చేస్తాడంట. ఎవరితడు? మంచివాడు. ఏ మంచివాడు? ఎలా ఉంటే మంచివాడు? సమాజానికి మంచిగా అనిపించుకుంటే మంచివాడా? కుటుంబానికి కూడా మంచివాడిగా ఉండాలి. ఏమండి, గిద్యోను రాజ్యానికి ఆ యొక్క ప్రజలకు మంచివాడిగా పేరు సంపాదించుకున్నాడు, కానీ కుటుంబం కాడికి వచ్చేసరికి ఏమీ చేయలేకపోయాడు. డెబ్బై మంది కుమారులు హతమైపోయారు అతడు ఒక్క అవిధేయత పనిని బట్టి. అతడు నిర్ణయం తీసుకోకుండా, బిడలకు ఏమి చేయాలన్న ఆలోచన కలిగి ఉండకుండా, బిడల్ని ఈ రీతిగా నడిపించాలి, ఒకటికన్నా రాజ్యభారాన్ని అప్పగించాలి, లేదా ఒకటికన్నా ఈ నాయకత్వ పదవిని అంటగట్టాలి, అప్పజెప్పాలి, దేవుని పనిలో ఇతడు కూడా నా బిడ్డలు కూడా వాడబడాలని చెప్పి ఆ మనస్తత్వం లేనివాడై ఏం చేశాడు తెలుసా? వృద్ధాప్యానికి వచ్చేసరికి ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించాడండి.
వృద్ధాప్యం వచ్చేసరికి ఇంటికాడికి వెళ్ళి విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించాడంట. అక్కడికేదో విరగబడి పనిచేసినోడికిలాగా, ఈ మాట అంటున్నాను క్షమించండి, అక్కడికేదో పెద్ద ఇరగబడి పనిచేసినోడికిలాగా వృద్ధాప్యం వచ్చేసరికి ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకుంటున్నాడు. ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకున్నప్పుడైనా గ్రహించలేకపోయాడు, అయ్యో నేను చేయవలసిన పని ఇంకా ఉంది. ఈనాడు చాలా మంది ఏంటంటే అలసిపోతున్నారు కుటుంబ భారాన్ని మోయలేక, కుటుంబాన్ని చక్కబెట్టే విషయంలో సొమ్మసిల్లిపోతున్నారు. ఇక మాకు ఈ కుటుంబ పరిస్థితులు ఏమొద్దండి, మేము చక్కగా విశ్రాంతి తీసుకోవాలి, నెమ్మది పొందాలి, ఈ వృద్ధాప్యంలో, ఈ ముసలితనంలో, లేకపోతే ఈ సమయంలో మేము విశ్రాంతి తీసుకుంటేనే మేము ఎక్కువ కాలం బ్రతుకుతామని చెప్పి ఏం చేస్తున్నారు? భారాలు బాధ్యతలన్నీ ప్రక్కన పడేసి, చేయవలసిన కార్యక్రమాలన్నీ వదిలిపెట్టేసి, చేయవలసిన క్రమాలను చక్కబెట్టవలసినవి చక్కబెట్టడం మానేసి ఏం చేస్తున్నారు? శరీరము బాగుపడడం కోసం, ఎక్కువ కాలం బ్రతకడం కోసం ఆ ఏం చేస్తున్నారు తెలుసా? సుఖంగా నెమ్మది పొందుతున్నారంట. ఇల్లేమో అల్లకొల్లోలం, గందరగోళం, గలిబిలి చెందుతుంటే ఆ గిద్యోను ఏం చేశాడు? డెబ్బది మంది కుమారులు ఇంట్లో పెట్టుకున్నాడు, డెబ్బై ఒక్క మంది సంతానాన్ని ముందు పెట్టుకున్నాడు. కానీ ఎవ్వరికి ఏం చేయలే. మరి నీవు నీ జీవితం ఎలా ఉందో ఒకసారి పరిశీలన చేసుకో. ఎందుకంటే దేవుడు ఈ మధ్యాహ్న కాల సమయం నిన్ను ప్రశ్నిస్తున్నాడు, నీకు ప్రశ్న వేస్తున్నాడు. మంచిదే, దేవుని పనిలో నువ్వు నమ్మకస్తుడివే, దేవుని పనిలో నువ్వు నమ్మకస్తురాలువే, దేవుని పని చేస్తున్నావు, మంచిదే. ఏ రీతిగా నీ కుటుంబాన్ని ఎలా కడుతున్నావు? కుటుంబం కాడికి వచ్చేసరికి నాకేం అవసరం లేదండి, నేనేం చేయలేనండి, నా వల్ల కాదండి, నేనేం చేయగలనండి, నేను స్త్రీనండి, లేకపోతే నేను వృద్ధాప్యంలో నేనేం చేయగలను అనే ఒక సోమరితనంతో, ఏమండి బద్దకిచ్చిన మనసుతో నీ కుటుంబాన్ని కట్టవలసిన సమయం ఉందని గ్రహించి కుటుంబాన్ని కట్టుకోవాలి. కానీ కుటుంబాన్ని కట్టకుండా విశ్రాంతి పొందాడంట. అదే తన జీవితానికి తీసుకొచ్చిన నష్టం. నీ కుటుంబాన్ని కట్టవలసిన సమయం దేవుడు నీకు ఇచ్చాడు. చెల్లా చెదరైపోయినా బిడలు ఎటు కాని పరిస్థితిలో ఉన్నారా? బిడలు చక్కగా తీర్చిదిద్దబడిన సమయం ఉందా? ఇదిగో దేవుడు నీకు ఆరోగ్యం ఇచ్చాడంటే నీ కుటుంబాన్ని కట్టడం కోసమే, కుటుంబాన్ని బాగు చేసుకోవడం కోసమే. పిల్లల పిల్లల తరాలు ఆస్తికర్తలుగా ఏమంటే మంచి స్థితిలో ఉండాలంటే నీవు ముసలితనంలో లేదా నీ మరణ సమయంలో నైనా గ్రహించి బిడల కొరకు నువ్వేం చేయాలి తెలుసా? దిద్దుబాటు కార్యక్రమం చేయాలి. అంతేగాని నేను అయిపోయింది, నా వయసు అయిపోయింది, నేను బలహీనరాలు అయిపోయింది, ఇంక నేనేమి చేయలేనని చెప్పి చేతులు ముడుచుకుని కూర్చున్నావు అనుకో, ఏమైపోయింది చెప్పండి? చనిపోయిన తర్వాత అంటారు దరిద్రుడు పోయాడు, ఏమీ చేయలేదు అన్న మాట మనం మన ఆ పిల్లల నోటి నుంచి మనకు రాకూడదు. అర్థమవుతుందా? మనం మరణించిన తర్వాత మన బిడ్డలు మనం గూర్చి చెప్పుకునే ఒక విధంగా వస్తే అయితే మంచి మాట అన్న చెప్పుకోవాలి.
మన గురించి చెప్పుకోవాలంటే ఏమని చెప్పుకోవాలి? అయ్యా మా తండ్రి మంచివాడు, మా తండ్రి చేయవలసిన పనులు చక్కగా చేశాడు, తన నడవడికలో జాగ్రత్తగా కాపాడుకున్నాడు, తన విషయంలో జాగ్రత్తగా ఉన్నాడు, బిడ్డలకు ఏది చక్కగా ఇవ్వాలి. అందుకే ఏమండి, అబ్రహాము సంతానము విస్తరించేటప్పుడంట అబ్రహాం ఏం చేశాడు తెలుసా? పిల్లలు ఎక్కడైనా ఏమండి ఇస్సాకుకు అడ్డొస్తారని చెప్పి పిల్లల సంతానానికి, పిల్లలకి ఏమండి కెరు కెతూర్యాకు పుట్టినటువంటి బిడ్డల్ని, ఆగరకు పుట్టిన బిడ్డల్ని, ఏమండి సంతానం ఉందే ఆ సంతానం అంతటా వృద్ధాప్య సమయంలో పిలిచి ఎవరికి వాళ్ళకి భాగాలు ఇచ్చి పంపించేశాడు. ఎందుకని? ఈ సమయంలో, ఈ మరణ సమయంలో గనక నేను తీసుకోవాల్సిన జాగ్రత్త చక్కగా తీసుకోకపోతే బిడ్డలు గలిబిలైపోతాయి, కుటుంబం ముక్క చెక్కలైపోయింది, విశ్వాసులకు తండ్రిగా పేరు సంపాదించుకున్న నా పేరు పతనమైపోయింది, నా సాక్ష్యం పాడైపోయింది, నేను సంపాదించిన ఈ యొక్క గొప్ప సాక్ష్యం ఏమిటి నాతోనే అంతరించిపోయింది. కాబట్టి నా సాక్ష్యం నిలబడి ఉండాలంటే నేను చేయవలసిన పని ఏంటో తెలుసా? ఎవడిని ఎక్కడ చక్క పెట్టాలో అక్కడ చక్క పెట్టేయాలి. ఎవరికి ఏది అప్ప చెప్పాలో, ఇదిగో పిలిచాడు, పిల్లలందరినీ పిలిచాడు, రండిరా, నలుగురు ఐదుగురు ఆరుగురు ఏడుగురు ఉన్నారు, పిలిచారు, మొత్తాన్ని పిలిచాడు. తండ్రి ఏంటి చెప్పు తండ్రి. అరే నాకు వయసు అయిపోయింది, వృద్ధాప్యంలోకి వచ్చేసారు, మీరు వయసులో ఉన్నారు, ఇప్పుడు ఏమన్నా ఉన్నారు, సంపాదించుకోగలరు, కూడగా కట్టుకోగలరు. నేను మీకు నేను మీకు ఏమి ఇవ్వలేదన్న మాట నా నీ నోటి నుంచి నా దగ్గరికి రాకూడదు. కాబట్టి ఇదిగో నా ఆస్తిని నిన్ను భాగాలుగా చేశాను, ఇంత చేశాను ఆస్తిని, ఇదిగో పెద్దోడు నువ్వు తీసుకెళ్ళు, చిన్నోడు నువ్వు తీసుకెళ్ళు, వాళ్ళని తీసుకెళ్ళి వీళ్ళని తీసుకెళ్ళమని. వాగ్దానానికి వారసుడైన యా ఇస్సాకును తప్ప మిగిలిన వారిని అందరినీ పంపించేశాడండి. నీకు వయసు ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, నీకు సమస్తాన్ని దేవుడు నీకు అనుకూలపరిచి, ఇదిగో ఈ సమయంలో అయినా సరే నువ్వు కుటుంబాన్ని జాగ్రత్తగా కట్టుకో, కట్టు కుటుంబాన్ని, కుటుంబాన్ని కట్టు. కుటుంబాన్ని కట్టకుండా నీ దారి నువ్వు పోవాలని లేదా బతుకున్నాళ్ళు సుఖంగా ఉండాలని చెప్పి బరువు బాధ్యతలన్నీ ప్రక్కన పెట్టేసి సుఖంగా ఉండాలని అనుకున్నావు అనుకో, నువ్వు దేవుని యొక్క ప్రణాళికలు లేదా నీకు పొందుకున్న సాక్ష్యము నీతోనే అంతరించిపోయిద్ది. జాగ్రత్త, నీతోనే అంతరి. యెరుబ్బయలు ఆ ఏమంటే గిద్యోను వృద్ధాప్యంలో ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకున్నాడు. విశ్రాంతి తీసుకున్నవాడు మరణమయ్యాడు, కుటుంబం గలిబిలైపోయింది. ఏమంటే ఉపపత్ని కుమారుడు స్వాస్థ్యానికి అర్హుడు కాకుండా అర్హుడు కానటువంటి వాడు స్వాస్థ్యానికి అర్హుడయ్యాడు. ఏమంటే పేరును పాడు చేశాడు. డెబ్బై మంది అరవై తొమ్మిది మందిని చంపేశాడు. జాగ్రత్త. అలాగే సౌలు కూడా ఉన్నాడు. ఎవరితడు? బెన్యామీను గోత్రములో అల్పుడు. అల్పుడైనటువంటి వాడిని దేవుడు ఎన్నుకున్నాడు, రాజ్యాన్ని ఇచ్చాడు, మకుటంగా నిలబెట్టాడు, స్వాస్థ్యాన్ని ఇచ్చి అన్ని ఇచ్చాడు. కానీ ఏం చేశాడు? ఏమంటే రాజ్య పరిపాలనలో సింహాసనం మీద మక్కువ, ఇలాంటివే అతని మనసులో ఉంది. కానీ అయ్యో దేవుడు నన్ను నిలబెట్టిన పని ఏంటని గ్రహించలేదండి.
మొదటి వారేమో వృద్ధాప్యంలో కుటుంబాన్ని చక్కని పెట్టల, రెండో అతనేమో ఇచ్చిన బాధ్యతను, ఇచ్చిన అర్హతను, ఇచ్చినటువంటి ధన్యతను కాలరాసుకొని ఇచ్చిన ధన్యతను నిలబెట్టుకోవడం చేతగాక తన పిల్లలకు పిల్లలకు తరాలు ఇది ఆశీర్వాదకరంగా మార్చబడాలనే ఆలోచన ఒక్కింతైనను లేకుండా ఉన్న దాంట్లో అనుభవించిపోవాలి, ఉన్నది తినిపోవాలి, నాది నా మట్టుకే అన్నట్లుగా ఏం చేశాడు తెలుసా? సింహాసనం మీద మక్కువతో ఏవి చెడ్డ పనులు చేయాలో అన్నీ చేశాడు. ఏ చెడ్డ పని చేయాలో ఆ చెడ్డ పని చేశాడు. అదే గిబియోన్లు కూడా చంపడానికి గల కారణం, దావీదును చంపడానికి కూడా అక్కడ కారణం మరొకటి అదే. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనం మన యొక్క సంతానము వృద్ధి పొందాలి, విస్తరించాలి. మనము పోయిన తర్వాత కూడా, ఈ మాట అంటున్నాను, దయతో క్షమించండి, మనము లేకపోయినా మనం తర్వాత మన తర్వాత మన సంతానము మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలంటే మనము దేవుని సన్నిధిలో లేదా మన యొక్క జీవితంలో చేయవలసిన కార్యక్రమాలు చక్కగా చేయాలి. అంతేనా? ఇంకేమైనా ఉందా చెప్పండి? అంతేనా? ఇంకేమైనా ఉందా? మనం చేయవలసిన పనులు చేయాలి. ఇగో దావీదు, ఆ క్షమించండి, సౌలు తన సింహాసనాన్ని కాపాడుకోవడానికి తాపత్రయపడ్డాడు. కానీ ఇది నేను చేస్తున్నది కరెక్టా కాదా, నేను చేస్తున్న పని మంచిదా కాదా అని ఒక్కింత ఆలోచన లేకుండా అడ్డమైన దారులన్నీ వెళ్ళాడు, నచ్చిన దారులన్నీ వెళ్ళాడు, పనికి మాల దారులన్నీ వెళ్ళాడు, వెతుక్కుంటా వెళ్ళాడు. అందుకే కీర్తన గ్రంథంలో మనం చదువుకున్నాం చూడండి, నాలుగో కీర్తన రెండవ చరణంలో ఏం రాసిపడిందో చూడండి. ఏంటిది?
నా నీతికి ఆధారము నరులారా,
ఆ నాలుగవ కీర్తన రెండవ చరణం
ఎంతకాలం నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలం వ్యర్థమైన దానిని
చూడండి. ఎంతకాలము వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు, ఎంతకాలము అబద్ధమైన దానిని వెతుకు.
ప్రేమించెదరు? ఎంతకాలం?
చూడండి, దేవుని గౌరవాన్ని అంట ఏం చేస్తున్నారు? అవమానపరిచేటంట. యా వీళ్ళు ఏం చేస్తున్నారు? వ్యర్థమైన దాన్ని ఆ వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తున్నారు, వ్యర్థమైన దాని కొరకు వెతుకులాడుతున్నారు. ఇవన్నీ వ్యర్థమే, ఏది నిలిచేది కాదు. ఏది నిలిచిద్ది? నీతో పాటు నీ పిల్లలు, నీ సంతానం నిలిచిద్ది. దేవుడు నిలుపుతాడు. నిలపాలి అంటే నువ్వు ఎలా ఉండాలి? వ్యర్థమైన వాటి తట్టు తిరగకుండా ఏది ప్రయోజనకరమైనదో, ఏది క్షేమము కలిగించేదో, ఏది వృద్ధిపరిచేదో, ఏది ఆరోగ్యం ఇచ్చేదో, ఏది నిలబెట్టి నిన్ను కట్టేదో దాని కొరకు నువ్వు ప్రయాసపడితే అది నిన్నేం చేసిద్దో తెలుసా? ఉన్నతమైన శిఖరాగ్రికి నువ్వు చేరేంత వరకు కూడా నీ పాదములకు అది రాయిలాగా, నేను నిన్ను పైకెక్కడానికి ఒక మెట్టులాగా ఉపయోగపడింది. మనం అది జయం. ఏమండి ఈ మాట అంటున్నాను, దయతో నన్ను క్షమించండి. వయసు ఉన్నప్పుడంతా పనికిమాల పనులకు తిరిగి వయసు అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చాను అంటారు, అయ్యా నేను వయసులో ఉన్నప్పుడు ఏమీ చేయలేకపోయాను రా, వయసు అయిపోయింది, ఇప్పుడు ఏమన్నా చేద్దామన్నా.
ఎంత దౌర్భాగ్యం అండి. వయసు ఉన్నప్పుడేమో పనికి మాలిన వాటి చుట్టూ తిరిగి, ఆరోగ్యం ఉన్నప్పుడేమో ఏమండి వ్యర్థమైన వాటి చుట్టూ తిరిగి, ఏమండి అంత అయిపోయిన తర్వాత అంటాడంట, నేను మంచిది చేయాలనుకున్నాను కానీ చేయలేను. అలా అనుకోకముందే మనం ఏం చేయాలి? అన్ని విషయాల్లో జాగ్రత్త పడాలి. పిల్లలకు మంచిది ఇవ్వాలి, పిల్లల స్థితి మార్చాలి, పిల్లలకు ఉన్నతమైన స్థితిని ఇవ్వాలి అని మనం అనుకోవాలి. చూడండి ఏమండి, యబ్బేజును గురించి మనం చదువుతాం కదా. యబ్బేజు ఎవరు? యబ్బేజు యొక్క విధానం ఏంటి? యబ్బేజు ఏమండి తన తల్లి అతన్ని వేదనతో కన్నదని, వేదనకు పుత్రుడని, వేదనకు కారకుడని వేదన అనే పేరు పెట్టింది. దేవునికి స్తోత్రం. నా మాటలు వింటున్నారా? వింటున్నారా? వేదనకు పుత్రుడు, వేదనకు కారకుడని వేదన అనే పేరు పెట్టింది. ఎవరు పిలిచినేమని పిలవాలి? రే వేదన, వేదన, వేదన. తల్లికి వేదన పుట్టించావురా, తండ్రికి వేదన పుట్టించావురా, అన్నదమ్ములకు వేదన పుట్టించావురా, కుటుంబానికి వేదన పుట్టించావురా అని ప్రతివాడు వేదన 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 అని పిలుస్తుంటే యబ్బేజు మాత్రం అనుకున్నాడంట, నా జీవితము వేదనంగా మార్చబడకూడదు, అసలు వేదనకు కర్తగా నేను ఉండకూడదు, నా బ్రతుకు మారాలి, నా జీవిత స్థితిగతులు మారాలి, నా పేరు మార్పు చెందాలి అని చెప్పి ఆశించి ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయడం ప్రారంభించాడంట. ఎవరికి ప్రార్థన చేయడం ప్రారంభించాడు? ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఏమని ప్రార్థన చేశాడు?
నా సరిహద్దులను విశాలపరచు. నీ చేయి
నాలుగో అధ్యాయం మొదటి దిన వృత్తాంతాలు.
దేవుని గూర్చి మొరపెట్టి నీవు నిశ్చయముగా
మొరపెట్టి నిశ్చయముగా ఆశీర్వదించు, నా సరిహద్దులను విశాలపరచు, నీ చేయి నాకు తోడుండ దయచేయి, ఏ కీడు కూడా నాకు అంటకుండొచ్చు.
నా సరిహద్దులను
చూడండి, యబ్బేజు చేసిన ఈ ప్రార్థన దేవునికి అంగీకారం అయ్యి అతనిని దేవుని ఆశీర్వదించి ఏం చేశాడు తెలుసా? తన సహోదరుల కంటే హెచ్చుగా ఆశీర్వదించాడు కదా. తన సహోదరులందరికంటే ఘనత పొందాడంటే ఒక మాట మనం ఆలోచిద్దాం. యబ్బేజుని వేదంతో కందని చెప్పి ఆ తల్లి యబ్బేజుని పక్కన పెట్టేసి అన్నదమ్ములకి, తన ముందున్నటువంటి వారందరికీ మంచి మంచి ఇదిగో కూరలో మొత్తం ఏమండి ఎక్కువ మొక్కలేమో పెద్దోడికి చిన్నోడికి వేసి, యబ్బేజు కాడికి వచ్చేసరికి ఆ ఉత్తి చారు పోసేది. ఒక విధంగా అనుకుంది లోకరీత్యా. ఏమండి పండగ వచ్చింది, డిసెంబర్ వచ్చింది, ఏమండి పెద్ద కొడుక్కి చిన్న కొడుకు వచ్చేసరికి ఏమో మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు పెట్టి బట్టలు కొంది, రకరకాల జీన్స్ ప్యాంట్లు, రకరకాల టీషర్ట్లు, రకరకాలవన్నీ కొంది. కానీ యబ్బేజు కాడికి వచ్చేసరికి ఏం చేసిందో తెలుసా? ఐదు వందల రూపాయలు పెట్టి సిలుకు బట్టలు తెచ్చి ఇయ్యారా నీకు అంది.
ఏమండి, యబ్బేజును చూడండి, అన్ని విషయాల్లో ఒక హీనంగా చూసింది కుటుంబం. కానీ యబ్బేజు దేవుని దృష్టికి ఎలా ఉన్నాడు తెలుసా? ఇష్టుడుగా మారాడు. ఏమండి, తన అన్నలు ఆశీర్వదించబడిన దానికంటే చూశారా, ఒక వ్యక్తి తన జీవితాన్ని మార్చుకోవడానికి చేసిన ప్రయత్నం ఎంత ఉన్నత స్థితికి వెళ్ళిందో, యబ్బేజు ఎంత ఆశీర్వదించబడ్డాడో. మరి నీవు కూడా ఆ పని చేయాలి కదా, నీవు కూడా ఆ ప్రయత్నం చేయాలి కదా. మారదు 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 అని కూర్చుంటే ఏం మారిద్ది చెప్పండి? ఏమన్నా మారిద్దా? మారదో మారదని చెప్పుకొని కూర్చుంటే ఏం మారిద్ది? ప్రయత్నం చేయి. ప్రయత్నం చేస్తే మారదంటూ ఏమనుందా? మార్పు చెందనిదంటూ ఏమనుందా? ఏమండి, విత్తనం వేసిన తర్వాత మొలకెత్తాలి మొలకెత్తాలి నువ్వేమన్నా అంటే మొలకెత్తిద్ది అది కదా. విత్తనం వేసిన వాడు ఏం చేస్తాడో తెలుసా? ఆకాశం వైపు చూస్తాడంట తొలకరి వర్షం కొరకు. దేని కొరకు? విత్తనం వేసిన రైతు తొలకరి వర్షం కొరకు చూస్తాడంట. ఎందుకొరకు? ఈ తొలకరి వర్షము, ఈ తొలకరి వర్షము గనక నేలను తడిస్తే నేను వేసిన విత్తనము ఏమైతే తెలుసా? మొలకెత్తిద్ది. ఆ మొలకేమైద్ది? చెట్టు అయిద్ది. ఆ చెట్టు ఏమైద్ది? విత్తనాలుగా, అనేకమైన విత్తనాలుగా ఫలించిద్ది అని చెప్పి విత్తనం వైపు చూడట్లా, ఆ వేసిన విత్తనం వైపు చూడట్లా, ఆకాశం వైపు చూశాడంట. నీ కుటుంబ స్థితిగతులు ఎలా ఉన్నా కానీ నువ్వు చూడవలసింది నీ జీవితం, నీ కుటుంబం, నీ స్థితి ఏంటో నువ్వు చూసుకోవద్దు, దేవుని వైపు చూడు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? లేమి స్థితిలో ఉన్నవాడిని ఆయన లేవనెత్తేటువంటి దేవుడు, దీనులను పైకి లేవే. నీ స్థితిని మార్చగలిగిన దేవుడు ఆయన ఉన్నాడు. నీ పరిస్థితిని మార్చగలిగిన దేవుడు ఉన్నాడు. సొలొమోను, ఆ ఏమంటే క్షమించండి, సౌలు తన కుటుంబానికి మంచిది. దేవునికి స్తోత్రం, ముగిచ్చేస్తున్నాను. సౌలు తన కుటుంబానికి మంచి దేవులేకపోయాడు. ఆఖరి వ్యక్తి ఎవరంటే దావీదు. చూసారా, దావీదు సింహాసనము నేటికి స్థిరపరచబడి. ఒక గుడ్డి భిక్షగాడు పిలుస్తున్నాడు. ఎవరిని? యేసు ప్రభు వారిని పిలుస్తున్నాడు, దావీదు కుమారుడు. పరలోకమందున్న ఆ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తుని భూలోకమందు ఎవరికి తండ్రిగా మార్చాడు తెలుసా? దావీదు కుమార్ కుమారుడిగా మార్చాడు. ఇప్పుడు ఎవరు ప్రార్థన చేస్తే ఏమని ప్రార్థన చేస్తారు? దావీదు కుమారుడా. ఎవరైనా? ఈయన ఎవరు? లోకరక్షకుడు, మానవులందరినీ రాబో కాలంలో ఏలబోయేటువంటి ప్రభు ఆయన, పరలోకపు వాసి ఆయన. ఆయన భూమి మీద ఉన్న బ్రతికిన మానవుడి యొక్క ఏమండి తండ్రి కుమారుడిగా పిలువబడటానికి గల కారణం ఏంటో తెలుసా? అతడు బ్రతుకు దినములన్నీ ఎలా బ్రతికాడో తెలుసా? తాను బ్రతికున్న దినములన్నీ ఎలా బ్రతికాడు? దేవునికి ఇష్టడిగా బ్రతికాడండి. అందుకే దేవుడు ఏం చేశాడు తెలుసా? దావీదుని ఆ దావీదికి కుమారుడిగా మార్చాడు. మరి నీ నా జీవితాలు ఎలా ఉన్నాయో పరిశీలన చేసుకుందాం. ఒకంత పరిశీలన చేసుకుందాం. ఈ కుటుంబ ఆరాధనలో ఒకంత మీకు అర్థమైందని చెప్పి ఆ నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ చక్కటి మాటలు బహుశా కొంచెం గలిబిలి చెందడం వల్ల ఏమైనా అర్థం కాకపోయినా దేవుని మాటలు కొంచెం అర్థం చేసుకుంటారని కొద్దిగా క్లుప్త వివరణ మీకు ఇచ్చాను. అర్థమయ్యి దేవుని వాక్యం మీ హృదయంలో ఫలిస్తే మాకు అదే మేలు. ఏమండి, మాకు అదే మేలు. కాబట్టి వాక్యమును వినటం, వాక్య ప్రకారమైనటువంటి జీవితాన్ని జీవించడం క్రైస్తవునికి అది మనకు మేలు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ మన వయసు అయిపోయిందని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు అరవై రెండుకి రిటైర్మెంట్ ఇచ్చేస్తున్నారని చెప్పి నువ్వు కూడా కుటుంబానికి రిటైర్మెంట్ ఇచ్చావు అనుకో, ఏమైంది చెప్పండి? ఆ కుటుంబాన్ని కట్టుకోలేవు. అందుకనే రిటైర్మెంట్ లేని జీవితం ఏంటో తెలుసా? రిటైర్మెంట్ లేని జీవితం ఏంటి? ఒక తండ్రి తల్లే, వాళ్ళకి రిటైర్మెంట్లు ఉండవు. ఎందుకని? ఎంత వయసు వచ్చినా కానీ కుటుంబ చక్రాన్ని వాళ్ళు తిప్పాల్సింది. అదే ధర్మం. ఎంత వయసు వచ్చినా కుటుంబ చక్రాన్ని తిప్పే ఆ యొక్క స్థితి కలిగి ఉండాలి. బాధ్యత అయిపోయిందండి, భారం అయిపోయిందండి, ఏమీ చేయలేనండి, అంత ఇచ్చేసానండి అని ఒకవేళ చేతులు దులుపుకున్నావు అనుకో, ప్రయోజనము లేదు. కాబట్టి ఏ స్థితిలో ఉన్నాను నీ కుటుంబాన్ని కట్టుకోవడానికి ప్రయాసం, నీ కుటుంబాన్ని జాగ్రత్తగా కట్టుకో. ప్రభు పాదాల దగ్గర మోకరిల్లు. ప్రభు ఏంటో ప్రభు తన జ్ఞానమును మీకు ఇచ్చి ఎలా కట్టుకోవాలో కూడా నీ కుటుంబాన్ని ఆ ఎలా కట్టుకోవాలో కూడా దేవుడే నడిపిస్తాడు. బిడ్డలు ఏమంటే చేతికి రావట్లేదా? బిడ్డలు నీ నీ మాటలు వింటలేదా? బిడ్డలు నీకు లోబడతలేదా? బిడ్డలకు నీకు దూరంగా ఉంటున్నావా? అయితే దేవుని సన్నిధిలో మొరపెట్టు, దేవా ఈ సమయంలో నా బిడ్డలు నేను కట్టుకోవాలి, నేను మరణించిన నా సంతతి భూమి మీద మిగిలి ఉండాలి, నా సంతతి నా సంతతి నా పిల్లలు నా పిల్లలు దేవా దీవెనకు కర్తలుగా మార్చబడాలని చెప్పి వృద్ధాప్యంలో నువ్వేం చేయాలి తెలుసా? అన్నాలాగా ప్రార్థన చేయాలి. అంటే అన్న ఏం చేసింది తెలుసా? ఉపవాసం ఉండి కనిపెట్టింది. నువ్వు కూడా ఉపవాసం ఉండు, కనిపెట్టు. ఉపవాసం ఉండు, కడుపు చంపుకో. ఒకరోజు కడుపు చంపుకోవడం వల్ల నష్టమేం రాదు. ఒకరోజు నువ్వు కడుపు చంపుకోవడం వల్ల నష్టమే రాదు. ప్రార్థన ఉపవాసం ఉన్నానని చెప్పి పనికి కూడా వెళ్ళమాక. కొంతమంది ఏం చేస్తారు తెలుసా? ఉపవాసం ఉన్నానని చెప్పి తింటాం మానేస్తారు, కానీ పనులు పాటలు మానరు. ఉపవాసం ఉండి ఏం చేయాలి? నువ్వు కనిపెట్టుకొని నువ్వేం చేయాలి తెలుసా? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఆలకిస్తాడు. ఎవరితో మాట్లాడాలో మాట్లాడతాడు, ఎవరిని చక్కపరచాలో చక్కపరుస్తాడు. ప్రార్థనకు లొంగనిది ఏది కూడా లేదు. ప్రార్థనకు లొంగనిది ఏది లేదు. ఎస్తేరు ప్రార్థన చేస్తే రాజే మారాడు, నీ బిడ్డ మారడా? ఎస్తేరు ప్రార్థన చేస్తే రాజే మారాడండి, నీ బిడ్డ మారడా? దానియేలు ప్రార్థన చేస్తే సింహాల నోళ్లే మూసాడు, నీ బిడ్డలే ఏమంటే మూర్ఖుల నోళ్ళు మూయలేడా? మూర్ఖుల నోళ్ళు మూయలేడా? దానియేలు ఏమండి షద్రకు మేషాకు అబేద్నెగోలు వారు ప్రార్థించారు, ఏమంటే అగ్ని గంధకాలు చల్లారిని, లేదా అగ్ని గంధకాల్లో వారు హాయిగా ఉన్నారు. శ్రమలు వచ్చినాయి నువ్వు బాధపడుతుంది దేనికి? దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. అగ్ని వంటి శ్రమలు నిన్ను కాల్చజాల.
దేవుని సన్నిధిలో ప్రార్థన అన్నిటికీ ఆయుధం. ప్రార్థనతో నువ్వు జయించగలిగితే నీ కుటుంబాన్ని ఎవ్వరు కూడా చెరపలేరు, ఎవ్వరు చెలపలేరండి. ఒంటరిగా ఉంటే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన ఏమండి దినాన్ని ఏమంటే వ్రత దినాన్ని ఏర్పాటు చేసుకోవాలండి. యూదావారికి ఉపవాస దినములు, పండుగ దినములు, వ్రత దినమును ఆచరించుడని వ్రత దినాన్ని పెట్టుకో. ఒంటరిగా ఉంటే ఏమంటే ఒక్కదానివే ఉండి మిగిలిపోతే వ్రత దినాన్ని పాటించు. దేవుని కొరకు, దేవా ఇదిగో నా కుటుంబం కొరకు నేను ప్రతిష్ఠ చేసుకున్నా, ఇలా ఉంటా, ఈ సమయాన్ని ఇలా గడుపుతా అని వ్రత దినాన్ని పాటించుకోవాలి. సమయం దొరికింది లేని కాకమ్మ కబుర్లకి, లోకవార్తలకి, పనికి మాలిన ముచ్చట్లకి పోకుండా సమయం దొరికిందనుకో, ఖాళీ సమయం కనపడిందనుకో, వ్రత దినాన్ని పాటించు. దేవునికి ఆ దినాన్ని ప్రతిష్ఠించు, ఆ గడియను ప్రతిష్ఠించు. ఎన్ని ప్రతికూల పరిస్థితులు వచ్చినా ఆ సమయాన్ని దేవునికి ఇచ్చేస్తాను. దేవా ఇదిగో నేను ఒక నిబంధన చేసుకుంటున్నా, ఇదిగో నా పిల్లలు, నా బిడ్డలు, నా కుటుంబం చక్కపరచబడాలి, నా సంఘం చక్కపరచబడాలి, నా సమాజం చక్కపరచబడాలని చెప్పి ఇదిగో ఈ సమయాన్ని నేను కేటాయించుకుంటున్నానని చెప్పి దేవునికి నీ యొక్క ఏమంటే తీర్మానాన్ని, లేకపోతే నువ్వు ఒక ప్రతిష్ఠ చేసుకో. దేవుడు ప్రతిష్ఠ చేసుకున్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ప్రతిష్ఠితులను దేవుడు ఆశీర్వదిస్తాడు. వారి యొక్క ప్రతిష్ఠితులను దేవుడు ఏమండి నిలబెడతాడు, చూస్తాడు. కాబట్టి దేవుని కొరకు నువ్వు ఒక ఏదో ఒక నిర్ణయం తీసుకుంటేనే నీ కుటుంబాన్ని నువ్వు చక్కగా చక్కబెట్టగలవు. అంతేగాని అంత అయిపోయిందని చేతులు దులుపుకున్నావు అనుకో, ఏముండదు. బలహీనరాలువా, చేయలేవా, ఉపవాసం ఉండలేవా? ఉపవాసం ఉండకపోయినా, ఉపవాసం ఉంటే అది మంచిది. ఒకవేళ ఉపవాసం ఉండకపోయినా సమయంలో ఒకటి దేవునికి ప్రతిష్ఠించు, ఆ వ్రత దినాన్ని పాటించు. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నీ ప్రార్థనను దేవుడు దాటిపోయే దేవుడు కాదు. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బలహీనతలు వచ్చినా దేవుడు నిన్ను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ కుటుంబ ఆరాధనని ప్రత్యేకంగా నేనేమో ఆలోచించి పెట్టింది కాదు, ఆలోచించి పెట్టింది కాదు. ఎందుకొరకు దేవుడు ఒక్కొక్క క్రమాన్ని ఒక్కొక్క క్రమాన్ని దేవుడు ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నాడు? ఎందుకు ఇది అవసరమా? అప్పుడప్పుడు ఒక ఎంత ఆలోచన, ఎందుకంటే ఇంత వాక్యం అన్న ఒక్కొక్కసారి చెప్పడానికి ఏమి అర్థం కానటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇంత వాక్యం సమృద్ధిగా ఎంత ఉన్నా కూడా చెప్పలేనటువంటి పరిస్థితులు వస్తాయి. దేవుణ్ణి అడిగేవాడిని, ఎందుకు దేవా ఎలాంటి తతంగాలు పెడతావు, నాకు అసలే నాకు ఏమి చేత కాదు అని అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు ఏమండి ఆ బలహీనమైన సమయంలోనే బలమైన తన వాక్కు చేత నింపుతున్నాడు. కుటుంబాల కొరకైనటువంటి ఈ యొక్క ఆరాధనలో నీ కుటుంబాన్ని కట్టుకోవడానికి శ్రేష్టమైనటువంటి ఒక దినాన్ని దేవుడు నీ కొరకు ఏర్పాటు చేశాడు. ఈ కుటుంబ ఆరాధనలో నీవు నేర్చుకోబోయేటువంటి విషయాలు దేని కొరకంటే, నీ తర్వాత నీ సంతానము ఆశీర్వదించబడాలి, నీ తర్వాత నీ సంతానం వృద్ధి పొందాలి, నీ తర్వాత నీ సంతానం తరతరములు తరతరములు తరతరములు. దేవుడు కోరుకునేది అతడేనండి. ఒక వ్యక్తి నుంచి ఒక కుటుంబం, ఒక కుటుంబం నుంచి ఒక జనాంగం, ఒక జనాంగం నుంచి ఒక ప్రజ ఏర్పడాలని దేవుడు కోరు. నీ నుండి అనేకులు రావాలని అబ్రహామును ఆశీర్వదించాడు కదా.
నీ నుండి అనేక జనులు వస్తారు, ఆశీర్వదించబడే జనాంగం వచ్చిందని దేవుడు అబ్రహామును ఆశ అదే నెరవేర్చాడు దేవుడు. నీ నుండి కూడా ఆశీర్వదించబడిన ఒక సంతతి రావాలి. ఆ సంతతిని భూమి, ఆ సంతతి భూమి స్వాధీనపరచు, భూమిని స్వాధీనపరచుకోవాలి. ఈ తరంలో నీవు కనపడ్డావు, అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి జ్ఞాపకం ఉంచుకొని దేవుని మాటలు పెడచెవిని పెట్టక ఈ యొక్క విషయంలో, ఈ యొక్క ఈ యొక్క పునరుద్ధానపు ఆరాధనలో, కుటుంబ ఆరాధనలో ముగ్గురు వ్యక్తులు, గిద్యోను, ఏమండి సౌలు, ఏమండి దావీదు. ఎవరి వల్ల నీ కుటుంబాన్ని కట్టుకుంటున్నావు? ఎవరిలాగా ఉండి నీ కుటుంబాన్ని కట్టుకోవాలనుకుంటున్నావు? ఇది ప్రశ్న. ఎవరిలాగా ఉండి నీ కుటుంబాన్ని కట్టుకోవాలనుకుంటున్నావు? గిద్యోనా? గిద్యోను మంచిదే, పరాక్రమవంతుడే, ధైర్య సాహసాలు చేశాడు, ఎన్నో పరాక్రమైన కార్యక్రమాలు చేశాడు. కుటుంబం కాడికి వచ్చేసరికి ఫెయిల్. సౌలు ఉన్నాడు, మంచిగా చక్కగా రాజ్యాన్ని ఇచ్చాడు, అక్రమైన దారులు పోయాడు. కుటుంబం కాడికి వచ్చేసరికి ఫెయిల్. అన్యాయ ఏమండి అన్యాయంగా ఏమంటే రిస్పా కుమారుల్ని పట్టణ పెట్టుకున్నాడు కదా. ఎక్కడో చాటుమాటు జీవితం జీవించి ఎవరికి తెలియకుండా బ్రతికే తను బిడ్డల్ని ఏం చేశాడు తెలుసా? పొట్టన పెట్టుకో, సంతతి సంతతి పాడైపోయింది. మరి దావీదు ఉన్నాడు. దావీదేంటి? ఇప్పటికే దావీదు సింహాసనం, దావీదు సంతానం, దావీదు కుటుంబం ఇంకా భూమి మీద ఉంది. మరి ఎవరిదిలాగా ఉండాలి నువ్వు ఆశపడుతున్నావో ఆలోచించుకొని ఒక్కింత దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ఒకసారి.